పూతలపట్టు ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు రాష్ట్ర ప్రభుత్వం అందించిన పాఠ్యాంశ పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు ఎమ్మెల్యే మురళీమోహన్ విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము. పూతలపట్టు ప్రభుత్వ జూనియర్ కళాశాల చాలా ఆహ్లాదకరంగా ఉందని, జూనియర్ లెక్చరర్లు విద్యార్థులకు మంచి భవిష్యత్తు కలిగే విధంగా విద్యను అందించాలని సూచించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణం అయినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దారి లేదని అధ్యాపకులు, విద్యార్థులు ఎమ్మెల్యేకి తెలపడంతో స్పందించిన ఎమ్మెల్యే రెవెన్యూ అధికారులను పిలిపించి అతి తొందరలోనే కాలేజీకి దారి నిర్మాణాలు చేపట్టాలని ఆదేశించారు. కళాశాల అవసరాల నిమిత్తం తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఎమ్మెల్యే తెలిపారు.
దారి ఇక్కడ మన గ్రౌండ్ ముందర కొద్దిగా మట్టి అంతా పోయాల్సి వచ్చింది, గుంతలు గుంతలుగా ఉంది. ఎంపీడీఓ గారితో కొంచెం చెప్పి ఈ ఉన్న గుంతలంతా పూడ్చేదానికి కొంత మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. తర్వాత అన్న పైన ఒక పాట రాసి ఉన్నారు. వెంటనే ఈరోజు నాకు పిలుపు రావడం, అవకాశం రావడం అనేది నాకు అదృష్టం. ఏమన్నాడంటే, నాకు పూలమాలలు శాలువలొద్దు, పేద విద్యార్థులకు పుస్తకాలు పంచి విజ్ఞాన గని వినీవన్నా ప్రేమపూర్వకంగా మాటిచావన్నా శ్రీ మురళి మోహనా.
నా ముఖ్య సూచన, ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకం. ఇది ఇంటర్మీడియట్ అంటే ఒక లైఫ్లో స్టార్టింగ్ టు ఎండింగ్ ప్యాటర్న్ తీసుకుంటే మిడిల్ ఏజ్ కాబట్టి, మీడియం ఏజ్ కాబట్టి మిడిల్ ఏజ్ అనుకుంటాం. కానీ ఇంటర్మీడియట్ కాదు, ఇది ఇంటర్ ఇడియట్. గోల్ ప్రకారం సెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారో లేదో కానీ అనుకోనివేవి మీ జీవితాల్లోకి రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు తెలియదు మీకు, నాతో పాటు ఇంటర్మీడియట్లో చదువుకున్నటువంటి చాలామంది పిల్లలు, నా క్లాస్మేట్స్, నా జూనియర్స్, నా సీనియర్స్ అప్పుడప్పుడు నాకు కనిపిస్తూ ఉంటారు, నాతో మాట్లాడుతూ ఉంటారు. నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నంబర్లు తీసుకొని మరీ మాట్లాడుతూ ఉంటారు. నేను అడుగుతున్నా, ఏం చేస్తున్నారు రా మీరు? కోతవేటు దూరంలో నేనుండి మీకు అన్నింటికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటాను. బహుశా ఈ భారతదేశంలో ఎక్కడా కూడా లేని విధంగా విద్యకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. రాజకీయాలు ఎక్కడ రాకూడదు, రాజకీయ ప్రమేయం ఉండకూడదని గౌరవ లోకేష్ బాబు గారిని ఈ విద్యాశాఖకు మంత్రిగా కూడా పెట్టడం జరిగింది. గతంలో చెడిపోయినటువంటి
మన కాలేజీ టాపర్ కూడా అమ్మాయి ఫస్ట్ ఇయర్లో. అలాగే
Sir Gopi sir.
ఇది సార్ ఒక సెట్, ఇది ఒక సెట్ ప్రభుత్వం ఇచ్చింది ఒక సెట్. ఇది 12 నోట్ బుక్స్, మరి 6 టెక్స్ట్ బుక్లు, ఒక బ్యాగ్.